ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
ఒక మంచిగా చెడ్డగా ఉన్న
ఇటువంటి జయంతులు ఎన్నో మా ప్రతి గ్రామాల్లోనూ, మండలాల్లోనూ, ప్రతి జిల్లాల వారీగా జరుపుకోవాలని మా ఎరుకల సహోదరులందరినీ కూడా నా హృదయపూర్వకంగా నేను హెచ్చరిస్తూ, మరి ముఖ్యంగా ఇది ఏకలవ్య జయంతి అనేది మనకి మన జాతి యొక్క ఉనికిని తెలియపరిచేదండి. దేనికంటే ఏకలవ్యుడు విద్యకు ప్రతీక. ఏకలవ్యుడు క్రీస్తుపూర్వం 5 సంవత్సరాల కిందటే మన జాతి యొక్క విద్య ఏంటి, మన జాతి యొక్క పౌరుషం ఏంటి అన్నది మన ఏకలవ్యుడి ద్వారా మనందరం కూడా తెలియపరిచామండి. ఈ సందర్భంగా నేను తెలియపరిచేది ఏంటంటే, మాకు అనేకమైన ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు మేము ఇంకా వెనకబడి ఉన్నామంటే ప్రభుత్వం నుంచి రావాల్సిన అనేక రాయితీలు ఉన్నాయి. మా రిజర్వేషన్ శాతం 6%గా ఉండిపోయింది. ఈ రిజర్వేషన్ 10% పెంచాలని మీ మీడియా ద్వారా ప్రభుత్వం తెలియపరుస్తున్నామండి. అదేవిధంగా గత ప్రభుత్వం జిల్లాలను విడదీయడం జరిగింది. ఆ విడదీసిన క్రమంలో మాకు కమ్యూనిటీ హాల్ కానీ, అదేవిధంగా మాకు ఆ విద్యార్థులకి కానీ ఒక ఏకలవ్య కాలేజీలు లేవండి. ఏకలవ్య కాలేజీలు కూడా కావాలని ప్రభుత్వాన్ని మీడియా ముఖంగా తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా ఏంటంటే ఐటీడీఏ లేవండి మాకు. ఐటీడీఏ లేకపోవడం వల్ల ఈ ఉమ్మడి ఐటీడీఏ రంపచోడవరంలోనే ఉండిపోవడం వల్ల అక్కడ భౌగోళిక ప్రత్యేకత జరుగుతుంది. దీన్ని ప్రభుత్వం వారు గమనించి మాకు ప్రత్యేక ఐటీడీఏ జిల్లాల వారీగా కావాలని ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నామండి.
ఓకే అండి.
ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సంక్షేమ సంఘం స్టేటు సెక్రటరీగా పనిచేస్తున్నాను.
సీని పక్క తిరుగు.
గత 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఎన్నో మా కలెక్టర్ ఆఫీసులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది.
కొనసాగిస్తూ.
కారణం ఏంటంటే మాకు ప్రతి మండలంలో ఒక కమిటీ హాల్ కావాలి. అలాగే మాకు చదువుకున్న కుర్రోళ్ళు ఎంతోమంది డిగ్రీలు చదువుకుని ఈరోజు నడి రోడ్డు మీద పడి ఉన్నారు. అలాగనే ఎవరికి కూడా జాబులు రావట్లేదు. చాలా బాధాకరంగా ఉంది. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా జాబులు రావాలి. అలాగే మా కులానికి మరి కుల వృత్తి అనేది ఎంతో మంది ఈ రోజుని కూలిపోయి చాలా బాధపడుతున్నారు. కానీ దాన్ని కూడా దృష్టిలో ప్రభుత్వం పెట్టుకోవాలని మరి కోరుతున్నాము.
రాయవరం మండలం అధ్యక్షుడిగా సలహాదారుగా నన్ను ఎన్నుకున్నారండి మా రాయవరం మండలం. మరి ఈరోజు ఏకలవ్యుడు జయంతిగా మరి అందరూ కూడా ఏకతాటికి వచ్చారు. ముఖ్యంగా మీడియా వారికి, అలాగే ఇక్కడ ఉన్న ప్రజలకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి మేమంటే బాగా వెనకబడి ఉన్నామండి ఎరుకల కులస్తులు అంటే. మరి చాలామంది మరి మాకు అంటే ఒక ఉన్నటి స్థానాలు మరి చాలా వరకు మరి ఎక్కడైనా ఒక కమిటీలు కానీ మీటింగ్ పెట్టుకోవాలంటే ఎక్కడో చెట్ల కింద పుట్టల కింద పెట్టుకోవడం జరుగుతుందండి మా ఎరకల కులస్తులు. మరి న్యాయబద్ధంగా గౌరవమైన ప్రధానమైన విషయం అండి ఇది. మరి న్యాయంగా మా గురించి ప్రభుత్వం వారు వెంటనే సంధించి మాకు మా విన్నపం మరి ఇని మరొక జిల్లా అధికారులు కానివ్వండి, మరి ఎమ్మెల్యే కావాలండి, రాజకీయ నాయకులు కానివ్వండి, కానీ ఎరకల కులాస్తులకి ఎక్కడ కూడా కళ్యాణ మండపాలు అయ్యి లేవండి. ఎక్కడా దయచేసి రాయవరం మండలంలో మరి ఎంటూరు నుంచి, కొడకాడపల్లి నుంచి, కూరబాబు నుంచి, అలాగే మరి చెల్లూరు, పసలపూడు, మాసవరం, సోమేశ్వరం ఇన్ని గ్రామాల్లో ఎరకల కులాలు చాలా మంది ఉన్నామండి. రాయవరం మండలంలో లేదంటే 3000 మంది మరి ఎరకల కులాస్తులు ఉన్నాం. మరి ఈ జనానికి అందరూ కూడా ఒక ఏదైనా పెళ్లి కానీ ఏదైనా చేసుకోవాలన్నా మరి ఆడపిల్లలు కానీ మొక్కలు కానీ ఏదైనా చేసుకోవాలన్నా కళ్యాణ మండపం లేదు, ఏమీ లేదు. మరి మేము అక్కడక్కడ చేసుకుంటున్నాం. మరి ఏదైనా మేము సంఘాల పరంగా పెట్టుకోవాలన్నా కానీ ఎక్కడెక్కడ పెట్టుకుంటున్నామండి. మరి దాని గురించి దయచేసి ప్రభుత్వం వారు ఎవరైనా సరే మరి మా విన్నపం ఆలకించి మరి రాజకీయ నాయకులు ఇదివరకు ప్రభుత్వంలో మాకు ఏమటువంటి కూడా రాలేదండి. మరి ఈ రోజుని ప్రభుత్వం వారు ఆలోచించి మరి నిర్ణయించి ఎరకల కులాస్తులకి ఏమైనా న్యాయం చేస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నామండి.